హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మానవ జీవితం కొనసాగిస్తున్న మనకు సుఖమైన దుఃఖమైన జాతకము ద్వారా అనగా గ్రహం యొక్క ప్రభావం ద్వారా వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు గ్రహం యొక్క శాంతికి చాలా ప్రయోగయుతమైన ప్రక్రియలు ఉన్నాయి. అవి ఆచరిస్తూ వస్తూ ఉంటాం. ప్రత్యక్షంగా గ్రహమునే శాంతిపరిచి లేక ఆ గ్రహమునే మన రక్షణగా వ్యవస్థీకరించుకునే వెసులుబాట్లను ఋషులు మన కోసం అందించి ఉన్నారు. ముందుగా రవి గ్రహం గురించి చెప్పుకుందాం. ఈ గ్రహం యొక్క మంచి ఫలితాలు ఆత్మవిశ్వాసము, రాజయోగము, పదోన్నతి, పితృయోగం అనగా పుత్ర సంతానాన్ని అందజేయగల యోగము సూర్యగ్రహం యొక్క అనుగ్రహం వలన వస్తుంది. ప్రతికూల పరిస్థితులు అవయవాలు మొద్దుబారడం అంటే తిమ్ముర్లు ఎక్కడం, ఉమ్ము ఎక్కువగా ఊరడం, శారీరక వైకల్యము, ఏదో ఒక అంగవిహీనం కావడం, కళ్ళు చూపు మందగించడం, అందరితో సఖ్యతగా కలిసిమెలిసి ఉండలేక ఒంటరిగా ఉండాలని ఒంటరి జీవితాన్ని కొనసాగించడానికి ఇష్టపడడం, అపవాదులు, ఇవన్నీ సూర్యుని యొక్క ప్రతికూల పరిస్థితుల వలన వస్తూ ఉంటాయి. పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం ముక్క వేసుకుని వెళ్ళడం అన్నది సూర్యగ్రహమునకు అనుకూలత కలిగిస్తుంది. ఆవులకు మేతలు వేయడం, కుక్కలను పెంచడం, నారింజ పండు రంగు దుస్తులు ధరించడం, ఇతరుల నుండి కానుకలు ఆశించకుండా మనమే కానుకలు అందించడం, భోజన పదార్థములలో గోధుమ పిండి, అందులోను ముఖ్యంగా రాత్రివేళ గోధుమ పిండి పదార్థములు తినడం సూర్య అనుగ్రహమునకు మూలమై ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఆరోగ్యం భాస్కరాదిత్య అంటుంది శాస్త్రం. మన ఆరోగ్యం మూల కారణం సూర్యుడే. సూర్యుడికి అధిష్టాన దేవత మాతంగిదేవి, పురుష దేవతలలో శ్రీరామచంద్రుడు. దిశ తూర్పు, భార్యలు సంజ్ఞాదేవి, ఛాయాదేవి, మామ విశ్వకర్మ, తండ్రి కశ్యప బ్రహ్మ, తల్లి అదితి. దివ్యాత్మ స్వరూపులారా, ఇది సూర్యుని యొక్క పూర్తి వివరములు. కాబట్టి సూర్యగ్రహం యొక్క అనుకూలత కోసం మనం సూర్య కవచమును పఠిద్దాం. ఇప్పుడు సూర్య కవచం. అధ సూర్య కవచం. ఓం శ్రీ గణేశాయ నమః. గృణి పాతు శిరోదేశే సూర్యః పాతు లలాటకం, ఆదిత్యలోచనే పాతు శృతి పాతు దివాకరః, ఘ్రాణం సదా భానుః ముఖం పాతు సదా రవిః, జిహ్వం పాతు జగన్నేత్రం, కంఠం పాతు విభాపసుః, స్కంద గ్రహపతి భుజౌ పాతు ప్రభాకరః, కరాపాబ్జకరః పాతు హృదయం పాతు భానుమాన్, ద్వాదశాత్మా కటిం పాతు సవితా పాతు సగ్నిని, ఊర్హు పాతు సురశ్రేష్ఠో జానుని పాతు భాస్కరః, జంఘే మే పాతు మార్తాండో గుల్బౌ పాతు త్విషాం పాతు పాదౌ దినామణిః పాతు మిత్రోఖిలం వపుః ఆదిత్య కవచం పుణ్యం అభేద్యం వజ్రసన్నిభం సర్వరోగాభయాదిత్యో ముచ్యతే నత్ర సంశయం. సంవత్సరముపాసిత్వా సామ్రాజ్య పదవిం లభేత్. అధ సూర్యకవచం. ఓం శ్రీ గణేశాయ నమః. గృణి పాతు శిరోదేశే సూర్యః పాతు లలాటకం ఆదిత్యలోచనే పాతు శృతి పాతు దివాకరః ఘ్రాణం సదా భానుః ముఖం పాతు సదా రవిః జిహ్వం పాతు జగన్నేత్రం కంఠం పాతు విభాపసుః స్కంద గ్రహపతి భుజౌ పాతు ప్రభాకరః కరాపాబ్జకరః పాతు హృదయం పాతు భానుమాన్ ద్వాదశాత్మా కటిం పాతు సవితా పాతు సగ్ధిని ఊర్హు పాతు సురశ్రేష్ఠో జానుని పాతు భాస్కరః జంఘే మే పాతు మార్తాండో గుల్బౌ పాతు త్విషాం పాతు పాదౌ దినామణిః పాతు మిత్రోఖిలం వపుః. ఆదిత్య కవచం పుణ్యం అభేద్యం వజ్రసన్నిభం సర్వరోగాభయాదిత్యో ముచ్యతే నత్ర సంశయం. సంవత్సరముపాసిత్వా సామ్రాజ్య పదవిం లభేత్. అధ సూర్యకవచం. ఓం శ్రీ గణేశాయ నమః. గృణి పాతు శిరోదేశే సూర్యః పాతు లలాటకం ఆదిత్యలోచనే పాతు శృతి పాతు దివాకరః ఘ్రాణం సదా భానుః ముఖం పాతు సదా రవిః జిహ్వం పాతు జగన్నేత్రం కంఠం పాతు విభాపసుః స్కంద గ్రహపతి భుజౌ పాతు ప్రభాకరః కరాపాబ్జకరః పాతు హృదయం పాతు భానుమాన్ ద్వాదశాత్మా కటిం పాతు సవితా పాతు సగ్ధిని ఊర్హు పాతు సురశ్రేష్ఠో జానుని పాతు భాస్కరః జంఘే మే పాతు మార్తాండో గుల్బౌ పాతు త్విషాం పాతు పాదౌ దినామణిః పాతు మిత్రోఖిలం వపుః. ఆదిత్య కవచం పుణ్యం అభేద్యం వజ్రసన్నిభం సర్వరోగాభయాదిత్యో ముచ్యతే నత్ర సంశయం. సంవత్సరముపాసిత్వా సామ్రాజ్య పదవిం లభేత్. దివ్యాత్మ స్వరూపులారా, సూర్యుని యొక్క పూజలు విధానాలు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సూర్యుడు పంచాయతన దేవతలలో ఒకడు. సూర్య సిద్ధాంతము ప్రాంతము ఒరిస్సా అని చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. సూర్యుడు ద్వాదశాదిత్య రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. అయితే ఈ కవచం ఎలా పారాయణ చేయాలి అన్నది చెప్పుకుందాం. మీ వీలు కొలది పన్నెండు సార్లు చేయడం చాలా మంచిది. ఇది చేసేటప్పుడు మనం ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత సూర్యునికి ఒక పీఠం అమర్చి అక్కడ సూర్యునికి నమస్కారం చేసి సూర్యుని యొక్క ముగ్గు వేసి అయినా సరే మనం సూర్యునికి ప్రత్యక్షంగా ఆరాధన చేయవచ్చు. మధ్యలో నెయ్యి దీపం వెలిగించి ఆ దీపమునే సూర్యునిగా ఆహ్వానం చెప్పి పూజించవచ్చు. కలశ స్థాపన కూడా చేయవచ్చు. అలా చేసిన తర్వాత రాగి చెంబులో లేక రాగి పల్లెము గాని రాగి పాత్రలో పసుపు చున్నము కలిపి లేక కుంకుమ కలిపి దానిలో అక్షతలు కొంచెం వేసి సూర్యునికి ఈ కవచం చెబుతూ సూర్యుని ఎదురుగా నిల్చొని తర్పణం ఇవ్వడం అన్నది సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలదు. సకల విధములైన భయములను చాలా ఉత్కృష్టమైన ఫలితములు ఇవ్వగలదు. దానితో పాటుగా పన్నెండు మందార పువ్వులను సూర్యునికి సమర్పణ చేస్తూ మనం తర్పణం ఇవ్వడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఆ తర్పణం ఇస్తుండేటప్పుడు రుణ విముక్తికి లేక మనకు రావాల్సిన డబ్బులు రావడానికి చెప్పుకుంటే చాలు, అవి తక్షణమే చేయబడతాయి. కాగా ఆయుస్సు ఆరోగ్యము పెంపొందించబడుతుంది. గ్రహరాజైన సూర్యుడు మనకు సర్వగ్రహముల యొక్క దోషములను నివారణ చేసి స్వచ్ఛమైన జీవితమును, ఆనందకరమైన జీవితమును ప్రసాదించగలడు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సంశయములకు తావివ్వకుండా జాగ్రత్తగా చేసుకుని మనం మన జీవితములను సరిచేసుకోవడం కోసం హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం చక్కదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.